Welcome to Usha Sastry's Diaries అండి. కృష్ణం వందే జగద్గురుం.
అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు అండి. అందరూ గీతా జయంతి రోజు ఒక అధ్యాయమైన భగవద్గీత చదువుకోవాలి. ఈ భగవద్గీత అనేది నా లైఫ్లో ఎలా ప్రవేశించింది అసలు అనుకోకుండా అనమాట. ఒకసారి సడన్గా మా ఫ్రెండ్కి కాల్ చేశాను. కాల్ చేస్తే తను మేము భగవద్గీత చదువుకుంటున్నాము, నువ్వు జాయిన్ అవుతావా అని అడిగింది. తప్పకుండా జాయిన్ అవుతాను అని చెప్పాను. అప్పటి వరకు నాకు ఈ సఫరింగ్స్ దాని మీదే దృష్టి ఉండేదన్నమాట. ఈ భగవద్గీత నేర్చుకోవటం ఇది మొదలు పెట్టాక నా జీవితాన్ని చూసే పర్స్పెక్టివ్ మారిపోయింది. దృక్కోణం అదే అంతా మారిపోయింది. చాలా పాజిటివ్గా పాజిటివ్నెస్ వచ్చిందనమాట నా లైఫ్లో అంతా. చూసే విధానం, లైఫ్ని చూసే విధానం అంతా మారింది. మా ఫ్రెండ్ శోభ తను ఇచ్చిన ఇదే అన్నమాట ఇదంతా. వాళ్ళ ఫ్రెండ్ మా గురువు గారు సరిత చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఆవిడ చాలా డీప్గా అర్థం అది చెప్తారనమాట. ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయం చదువుకుంటాం మేము. చదువుకుని దానికి ఒక కొన్ని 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 శ్లోకాలకి ఆవిడ అర్థం చెప్తారనమాట. ఇది నా లైఫ్లో ఒక 10 months, 10 months, 8 months, 10 months అవుతుంది నేను స్టార్ట్ చేసి. ఇది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్. ఇప్పుడు అన్ని కోర్సులు చేస్తారు కదండి, ఇలా పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సులు అవన్నీ చెప్తూ ఉంటారు కదా. అలాగే ఈ భగవద్గీత ఒక్కటి చదివితే చాలండి, మొత్తం అన్నింటికి, అన్ని బాధలకి అందులో సొల్యూషన్ ఉంటుంది అనమాట. అన్నింటికీ సొల్యూషన్ ఉంటుంది. అసలు పరమాత్మ అంటే ఏమిటి, అసలు మనం ఎలా దేవుణ్ణి పట్టుకోవాలి అనేది అంతా క్లియర్గా ఉంటుంది. నేను ఇంకా అంత పూర్తిగా నాకేమి అంత పండితుని కాదు, కానీ జస్ట్ నేను ట్రై చేస్తున్నాను అంతే. అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను, ఒక ప్రయత్నం. నేను మా పిల్లలకి కూడా చెప్తూ ఉంటాను, ఇది ఎప్పుడో ముసలాళ్ళు అయిపోయాక 60 ఏళ్ళు రిటైర్ అయిపోయాక చదువుకునేది కాదు. ప్లస్ మనం చూడండి ఎక్కడైనా పోయినప్పుడు అప్పుడు కూడా భగవద్గీత పెడుతూ ఉంటారు కదా. అలా కాకుండా మన లైఫ్లో ప్రతిరోజు మనం మన లైఫ్లో చదువుకుని దాన్ని అర్థం చేసుకుని, అర్థం చేసుకోవడమే కాదండి, మనం ప్రతి సంఘటనకి జరిగినప్పుడు అది ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఏం చెప్పాడు కృష్ణుడు? మనం చేసే ప్రతి కర్మని ఆయనకు సమర్పించమంటున్నాడు. ప్రతిఫలం ఆశించకుండా నాకు సమర్పించండి అంటున్నాడు. అది ఏదైనా కావచ్చు, ఇప్పుడు వంట అయినా కావచ్చు. మనం వంట చేస్తాము, ఎవరో బాగుంది ఇది అని చెప్పాలని కాదు కదా, అందరికీ మన ఇంట్లో సభ్యులందరికీ మన ఫ్యామిలీకి మనం చేసుకుంటున్నాం అంతే కదండి. అలాగే ఏ వృత్తి అయినా, వంట దగ్గర నుంచి చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను కానీ మామూలుగా ఏ పనైనా సరే, మనం ఏ వృత్తి అయినా ఏ ఉద్యోగమైనా చేసేటప్పుడు మీరు పరిపూర్ణంగా ఆ కర్మని చేస్తూ ఫలితాన్ని భగవంతుడు సమర్పిస్తే ఏ కర్మ అయినా కూడా ఆయనే చూసుకుంటాడు. ఇంకా ఫలితం అనేది ఆయనే చూసుకుంటాడు, ఫలం ఆయనకే కదా సమర్పించేస్తున్నాం మనం. సో నా జీవితంలో అయితే నాకు చాలా చాలా మార్పు వచ్చిందండి. నాకు చాలా పాజిటివ్గా ఆలోచించడం, డైవర్షన్ వచ్చింది, మైండ్ డైవర్షన్, చాలా డైవర్షన్ వచ్చింది. దీని మీద ఫోకస్ చేయడం. ఇంకొకటి ఏంటంటే నేను భగవద్గీత నేర్చుకోవడం మొదలుపెట్టాను. ఆ శ్లోకాలు అర్థం అవడానికి నాకు అంత సంస్కృతం అర్థమయ్యేంత అంత జ్ఞానం లేదండి నిజానికి. నేను నేర్చుకుంటున్నాను. ఆవిడ బాగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆవిడ భగవద్గీత అర్థం అవడం కోసం సంస్కృతం నేర్చుకుంటున్నాం. నేను ఆయన కూడా నేర్చుకుంటున్నాం. అతను కూడా చిన్న అతనే, నిండా 30 ఏళ్ళు కూడా ఉండవండి అతనికి. అతనికి అసలు ఎలా ఇప్పుడు మన పిల్లలు టైం లేదు టైం లేదు అంటూ ఉంటారు, అందరూ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అసలు అతనికి ఫ్రీగా చెప్తున్నాడు అతను. మా గురుగారు చెప్తున్నారు. ఆయనకి ఎలా టైం ఉంటుందో నాకు అర్థం కాదనమాట. ఇది ధర్మ ప్రచారం చేయాలి అన్న ఉద్దేశంతో, అందరికీ నేర్పించాలి అనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నారనమాట. ఇది అదొకటి నాకు చాలా ఉపయోగించింది నా మైండ్ డైవర్షన్కి కానీ, పాజిటివ్గా ఆలోచించడానికి, ఏదైనా పాజిటివ్గా తీసుకోవడానికి అది చాలా ఉపయోగపడింది అనమాట. సో అందరూ భగవద్గీత ఒక్క శ్లోకమైనా చదువు, రోజు ఒక్కొక్కటైనా నేర్చుకోండి. నేర్చుకుని చక్కగా మన లైఫ్ని మనం చూసే విధానాన్ని, మన పర్స్పెక్టివ్ని పాజిటివ్గా మార్చుకుందాం అందరం.
నాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి.
ఇది I want to tell in Kannada only because that is my mother tongue. ವಾಸಾಂಸಿ ಜೀರ್ಣಾನಿ ಅಂದ್ರೆ, ವಾಸಾಂಸಿ ಅಂದ್ರೆ ಬಟ್ಟೆ, ಕ್ಲೋತ್ಸ್. ಯಾವ ರೀತಿ ಬಟ್ಟೆಗಳು ಹಳೇದಾದ್ಮೇಲೆ ನಾವ್ ಏನ್ ಮಾಡ್ತೀವಿ, ಹಳೆ ಬಟ್ಟೆಯನ್ನ ತೆಗೆದು ಹಾಕಿ ಹೊಸ ಬಟ್ಟೆಯನ್ನು ಯಾವ ರೀತಿ ಧರಿಸ್ತೀವಿಯೋ ಅದೇ ರೀತಿ ಶರೀರ ಹಳೇದಾದ್ರೆ, ಹಳೇದು ಅಂದ್ರೆ ಏನು, ಇಲ್ಲಿ ಓಲ್ಡ್ ಏಜ್ ಆಗಿ ನಾವು our body is not worth doing our ಸಾಧನ ಮಾಡೋದಿಕ್ಕೆ ಅದು ಯೋಗ್ಯ ಇಲ್ಲ. ಆ ಸ್ಟೇಜ್ಗೆ ಬಂದಾಗ ನಾವು 70, 80, 90 ಆ ರೀತಿ ಬಂದಾಗ ಈ ಶರೀರ ಅನ್ನೋದು ಇದು ಸಾಧನೆ ಶರೀರ ಅಂತಾರೆ. ಸಾಧನೆ ಮಾಡೋದಕ್ಕೆ ನಮ್ಗೆ ದೇವರು ಅಥವಾ ನಾವು ಈ ಶರೀರವನ್ನು ತಗೊಂಡ್ ಬಂದಿರ್ತೀವಿ. ಅದು ಸಾಧನೆಗೆ ಯೋಗ್ಯವಾಗಿ ಉಳಿದಿಲ್ಲ, ಇದು ಪೂರ್ಣ ಜೀರ್ಣ ಆಗಿದೆ, ಇದ್ರಲ್ಲಿ ಶಕ್ತಿ ಇಲ್ಲ ಅಂದಾಗ ಅದನ್ನ ಆತ್ಮ ಏನ್ ಮಾಡತ್ತೆ, ಈ ಶರೀರದಲ್ಲಿದ್ರೆ ಏನು ನಾನು ಮುಂದೆ ಪ್ರಗತಿ ಆಗ್ತಾ ಇಲ್ಲ, ಸೊ it wants to ಅದನ್ನ ಹೊರಗೆ ಹೋಗಿ ಆ ಈ ದೇಹವನ್ನು ಬಿಟ್ಬಿಡುತ್ತೆ. ಆ ರೀತಿ ಅದನ್ನ ಬಿಟ್ಟು ನಾವು ಆ ಆತ್ಮ ಏನ್ ಮಾಡತ್ತೆ, ಇನ್ನೊಂದು ದೇಹವನ್ನ ತಗೊಳುತ್ತೆ. ಸೊ ಯಾವ ರೀತಿ ಹಳೆಯ ಕ್ಲೋತ್ಸ್ ನ ನಾವು ಬಿಸಾಕೋವಾಗ ನಮ್ಗೆ ಏನು ಬೇಜಾರಾಗಲ್ಲ, because will be getting new one ಅಂತ. ನ್ಯೂ ಶರೀರ ನ್ಯೂ ಬಟ್ಟೆ ಸಿಕ್ಕತ್ತೆ ಅಂತ ಖುಷಿ ಜಾಸ್ತಿ ಇರತ್ತೆ ಹೊರತು ಹಳೇದನ್ನ ಬಿಟ್ಟು ಹೋಗ್ತಾ ಇದೀವಿ ಅಂತ ಬೇಜಾರಿರಲ್ಲ.
ಹೌದೌದು.
ಅದೇ ರೀತಿ ಏನ್ ಡೆತ್ ಆಗಿರುವಾಗ ನಾವು ಈ ದೇಹವನ್ನು ಬಿಡುವಾಗ್ಲೂ ಅದು ಇನ್ನೊಬ್ರು ಯಾರೋ ಬಿಟ್ಟಿದಾರ ಅನ್ನೋವಾಗ್ಲೂ ಅದನ್ನ ಈ ರೀತಿ ತಗೊಂಡು ನಾವು ಡೆತ್ ಶೋಕ ಅಂತ ತಗೋಬಾರ್ದು. ಶೋಕದಿಂದ ನಾವು ಯಾವ ರೀತಿ ಹೊರಗ್ ಬರ್ಬೋದು ಅನ್ನೋದನ್ನು ಸಹ ಇದ್ದವ್ರಿಗೂ ಒಂದಿದೆ. ಆಮೇಲೆ ಆ ಮೃತ್ಯುವಿಗೆ ಹೆದರಿಕೆ, ಮನುಷ್ಯನಿಗೆ ಭಯ ಅನ್ನೋದು ಯಾವ್ದು, ಎಲ್ಲಕ್ಕಿಂತ ಮ್ಯಾಕ್ಸಿಮಮ್ ಭಯ ಅಂದ್ರೆ ಮೃತ್ಯುದ ಭಯ ಮನುಷ್ಯನಿಗಿರೋದು.
ಮೃತ್ಯು. ಹೌದೌದು.
ಆ ಮೃತ್ಯು ಭಯವನ್ನು ಯಾವ ರೀತಿ ಓವರ್ಕಮ್ ಮಾಡ್ಬೋದು ಅನ್ನೋದನ್ನು ಸಹ ನಾವು ಇದ್ರಲ್ಲಿ ಅವನು ನಮ್ krishna ನಮ್ಗೆ ಹೇಳ್ತಾನೆ, ಮೃತ್ಯುವಿಗೆ ಭಯ ಪಡ್ಬೇಡ, ಏನಿಲ್ಲ, ಇದು ಬಾಡಿ ಹಳೇದಾಗಿರುವಾಗ ಬಟ್ಟೆ ಯಾವ ರೀತಿ ಬಿಡ್ತೀವೋ ಆ ರೀತಿ ಹಳೆ ದೇಹವನ್ನು ಬಿಟ್ಟು ಇನ್ನೊಂದು ಬಾಡಿಯನ್ನು ತಗೋತೀವಿ, ಅದಕ್ಕೋಸ್ಕರ ಶೋಕ ಮಾಡೋದಕ್ಕೆ ಕಾರಣ ಇಲ್ಲ. ಈ ರೀತಿ ನಾವು ಇದು ಅವನು ಈ ಮಹಾಭಾರತ ಕಾಂಟೆಕ್ಸ್ಟ್ ಒಳಗೆ ಹೇಳಿದ್ರು ಸಹ ನಾವು ಇದನ್ನ ಜನಸಾಮಾನ್ಯರು ಈಗಿನ ಟೈಮ್ ಅಲ್ಲಿ we can take it in this way. ಯಾರೋ ಒಬ್ರು ನಮ್ಮ ಹತ್ತಿರದವರೋ ಪ್ರಿಯರೋ ಸತ್ತೋಗಿರೋವಾಗ್ಲೂ we have to think ಈ ರೀತಿ ಯೋಚನೆ ಮಾಡಿ ಆ ನೋವನ್ನು ಯಾವ ರೀತಿ ನಾವು ಎದುರಿಸ್ಬೇಕು ಅನ್ನೋದು ನಮ್ಗೆ ಈ ಶ್ಲೋಕದಿಂದ ಗೊತ್ತಾಗ್ತದೆ.
ಸತ್ತೋಗಿದ್ರು. ಹೌದು ಹೌದು ಹೌದು. ಶಸ್ತ್ರಾಣಿ ನೈನಂ దహతి పావకః న చైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః. చెప్పండి సార్.
ನೈನಂ ಅಂದ್ರೆ ನ ಇದಂ, ಇದನ್ನು ಚಿಂದಂತಿ ಕಟ್ ಮಾಡೋದಿಕ್ಕೆ ಆಗಲ್ಲ. ಏನ್ ಮಾಡಕ್ಕೆ ಶಸ್ತ್ರಗಳಿಂದ ಇದನ್ನ ಇದು he is telling about the ಆತ್ಮ.
ಆತ್ಮದ ಬಗ್ಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ ಈ ಚಾಪ್ಟರ್, ಸೆಕೆಂಡ್ ಚಾಪ್ಟರ್ ಅಲ್ಲಿ. ಸೊ ಆತ್ಮ ಇದ್ರ ಹಿಂದಿನ ಚಾಪ್ಟರ್ ಅಲ್ಲಿ ಹೇಳಿದ್ರೆ ಯಾವ ರೀತಿ ಆತ್ಮ ಈ ದೇಹ ಬಿಟ್ಟು ಇನ್ನೊಂದ್ ದೇಹಕ್ಕೆ ಹೋಗ್ಬಿಡತ್ತೆ. ಅದು ಹೋಗುವಾಗ, ಟ್ರಾನ್ಸಿಟ್ ಆಗೋವಾಗ್ಲೂ ಆಗ್ಲಿ, ಆತ್ಮದ ಕ್ಯಾರೆಕ್ಟರ್ಸ್ ಹೇಳುವಾಗ ಈ ಆತ್ಮವನ್ನ ಯಾವುದೇ ಶಸ್ತ್ರದಿಂದ ಹೊಡಿಯಕ್ಕಾಗಲ್ಲ, ನೀವು ಪಿಸ್ತೂಲಿಂದ ಅದನ್ನ ಹೊಡೆದು ಕೊಲ್ಲಕ್ಕಾಗಲ್ಲ, ಕಟ್ ಮಾಡಕ್ಕಾಗಲ್ಲ, ಆ ರೀತಿ ಚಾಕುವಿಂದ ಯಾವ್ದ್ರಿಂದನೂ ಅದನ್ನ ಕಟ್ ಮಾಡಕ್ಕಾಗಲ್ಲ, ಯಾವ್ದು ಶಸ್ತ್ರಗಳನ್ನು ಅದನ್ನ ಸುಡೋದಿಕ್ಕೆ
కట్ చేయడానికి అవ్వదు.
ನೈನಂ ದಹತಿ ಪಾವಕಃ. ಪಾವಕ ಅಂತಂದ್ರೆ ಬೆಂಕಿ. ಬೆಂಕಿ ಇಟ್ರೆ ನಮ್ ದೇಹ ಸುಟ್ಟೋಗುತ್ತೆ ಹೊರತು, ಡೆತ್ ಆದಾಗ ನಾವು ಸುಡ್ತೀವಲ್ವ, ಓನ್ಲಿ ದೇಹ ಸುಡುತ್ತೆ, ಆದ್ರೆ ಆತ್ಮ ಅದನ್ನ ಯಾರು ಏನು ಟಚ್ ಮಾಡಕ್ಕಾಗಲ್ಲ. ಆತ್ಮ ಅದು ದೇಹವನ್ನು ಬಿಟ್ಟು ಹೊರಟೋಗ್ಬಿಡತ್ತೆ. ಇದು ಯಾವ ಬೆಂಕಿಯಿಂದಲೂ ಇದನ್ನ ಸುಡೋಕ್ಕಾಗಲ್ಲ. ನಚೆ ಏನಂ ಕ್ಲೇದಯಂತಿ ಆಪಹ. ಆಪ ಅಂತಂದ್ರೆ ನೀರು. ಇದನ್ನ ನಾವು ಈಗ ನೀರಲ್ಲಿ ಬಿದ್ದು ಸತ್ತೋದ್ರು ಅಂತಂದ್ರೆ ನೀರಲ್ಲಿ ಬಿದ್ದು ಸತ್ತಿದ್ದು ಓನ್ಲಿ ಬಾಡಿ, ಆ ಅದರಿಂದ ಹಸಿರಾಗಲ್ಲ, ವೆಟ್ಟಾಗಲ್ಲ.
ಆತ್ಮ కాదు.
ನೀರು ಅದನ್ನ ವೆಟ್ ಮಾಡ್ಬೇಕು. ಅಂದ್ರೆ ಫಿಸಿಕಲ್ ಎಕ್ಸಿಸ್ಟೆನ್ಸ್, ಫಿಸಿಕಲ್ ಬಾಡಿಗಳು ಯಾವುವು ಈ ಆತ್ಮವನ್ನ ಟಚ್ ಮಾಡಕ್ಕಾಗಲ್ಲ. ಫಿಸಿಕಲ್ ಎಂಟಿಟೀಸ್, ಈ ನೀರಾಗ್ಲಿ, ಶಸ್ತ್ರಗಳಾಗ್ಲಿ ಅಥವಾ
అగ్ని.
These are all physical, ನಮ್ಗೆ ಕಣ್ಣಿಗೆ ಕಾಣುವ ಫಿಸಿಕಲ್ ಥಿಂಗ್ಸ್. ಈ ಫಿಸಿಕಲ್ ಬಾಡೀಸ್, ಫಿಸಿಕಲ್ ಎಂಟಿಟೀಸ್ ಯಾವನು ಈ ಆತ್ಮವನ್ನ ಟಚ್ ಮಾಡೋದಿಕ್ ಆಗೋದಿಲ್ಲ. It is beyond all these things. ಆತ್ಮ ಅನ್ನೋದು ಈ ಎಲ್ಲ ಫಿಸಿಕಲ್ ಎಕ್ಸಿಸ್ಟೆನ್ಸ್, ಫಿಸಿಕಲ್ ಥಿಂಗ್ಸ್ ಗಿಂತ ಮೇಲೆ ಇದೆ, ಇದು ಬಿಯಾಂಡ್ ಇದೆ ಅಂತ. ಈ ಗಾಳಿ ಬಂದ್ರು ಗಾಳಿಗೇನೋ ಈ ಗಿಡಗಳು ಮರಗಳು ಎಲ್ಲ ನಮ್ಗೆ ಗಾಳಿ ಬೀಸಿದ್ರೆ ಕೂದಲು ಹಾರುತ್ತೆ, ಗಿಡಗಳು ಅಲ್ಲಾಡುತ್ತೆ. ಆ ರೀತಿ ಆತ್ಮಕ್ಕೆ
ఆత్మకి ఏమో ఆగదు, ఆత్మకి ఏమో అవ్వదు.
ಅದು ಎಷ್ಟು ಹಗುರ, ಎಷ್ಟು ಹಗುರ ಅಂದ್ರೆ ಈ ಗಾಳಿಗಿಂತ ಹಗುರ ಇರತ್ತೆ. ಅದಕ್ಕೇನ್ there is no physical material matter ಅಲ್ಲ ಅದು. ಮ್ಯಾಟರ್ ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಅದ್ರ ಅಷ್ಟು ವೇಟ್ಲೆಸ್ ಇರತ್ತೆ. ಅದಕ್ಕೇನ್ ಗಾಳಿ ಏನು ಮಾಡಲ್ಲ, ನೀರು ಏನು ಮಾಡಲ್ಲ, ಬೆಂಕಿ ಏನು ಮಾಡಲ್ಲ, ಯಾವ ಶಸ್ತ್ರಗಳು ಏನು ಅದನ್ನು ಮುಟ್ಸಕ್ಕಾಗಲ್ಲ. So it is beyond all these things ಅಂತ, ಬಿಯಾಂಡ್ ಫಿಸಿಕಲ್ ಥಿಂಗ್ಸ್ ಇದೆ ಅದು ಅನ್ನೋದನ್ನ ಹೇಳ್ಕೊಂಡು ಆತ್ಮ ಯಾವ ರೀತಿ ಅದ್ರ ಕ್ಯಾರೆಕ್ಟರ್ಸ್ ಹೇಳುವಾಗ ಇದನ್ನ ಹೇಳ್ತಾರೆ.
కర్మ శూద్రస్యాపి స్వభావజం స్వే స్వే కర్మణ్యభిరతః సంసిద్ధిం లభతే నరః స్వకర్మ నిరతః సిద్ధిం యథా విందతి తच्छృణు. యత ప్రవృత్తిర్భూతానాం येన స దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశభయాత్ త్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతేర్జున.
సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగ సాత్వికో మతః.
న ద్వేష్య కుశలం కర్మ కుశలేనానుషజ్జతే త్యాగి సత్వసమావిష్టః మేధావీ చ సంశయః. న దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః. యస్తు కర్మఫలత్యాగి సత్యాగీత్యభిధీయతే తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వ్యపాశ్రయः మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. చేతసా సర్వకర్మాణి మయి సన్న్యస్య మత్పరः బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తः సతతం భవ. మచ్చిత్తः సర్వదుర్గాణి మత్ప్రసాదాత్ తరిష్యసి. అథ చేత్వమహంకారాత్ న శ్రోష్యసి వినంక్ష్యసి. యదహంకారమాశ్రిత్య న యోత్స్య ఇతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్ష్యతి. స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య వసోऽపి తత్. ఈశ్వరः సర్వభూతానాం హృద్దేశేऽర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్గుహ్యం మామే వైశ్యసి సత్యంతే ప్రతిజానే ప్రియోసి మే. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ రక్షయిష్యామి మా శుచః. ఇదం తే నాతపస్కాయ నాభక్తాయ కదాచన నాచ మాం యోభ్యసూయతి. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వశ్యత్య సంశయః. న చ తస్మాన్మను
లక్ష్మీరాష్ట్రస్యయా ముఖే తయా మాసగుం సృజామసి. సంతతశ్రీరస్తు సమస్తసన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. గీతాచార్యాయై నమో నమః. జగద్గురవే నమో నమః. ఆనందకర్పూరనీరాజనం దర్శయామి. నమస్కరోమి. పరమేశ్వర.
మేము ఈరోజు 18 అధ్యాయాలు చదువుకున్నామండి. చదువుకున్నాక ఇలా హారతిచ్చుకున్నాము. సర్వం కృష్ణార్పణమస్తు.
జగద్గురు పాదారవిందార్పణమస్తు. పొద్దున్న మా యోగా గురువు గారు చెప్తున్నారనమాట. ఎంత అద్భుతమైన, చాలా సులభంగా మొత్తం జీవిత సారాన్నంతా మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జీవించాలి అన్న విషయాలు అక్క చాలా అద్భుతంగా బోధపరిచారు ఇందులో భగవద్గీతలో అని చెప్పి చాలా చక్కగా చెప్పుకొచ్చారు ఆయన. ఎలా అంటే మొదలైంది ధృతరాష్ట్ర ఉవాచతో స్టార్ట్ అవుతుంది భగవద్గీత. అంటే నేను, మీ, మీ, నేను, నా యొక్క, నా వాళ్ళు, వాటితో మొదలవుతుంది అనమాట.
మామక పాండవాశ్చైవ అంటారు కదా,
మామకా పాండవాశ్చైవ అని మొదలవుతుంది శ్లోకం. అంటే ఫస్ట్ మా వాళ్ళు, తర్వాత పాండవులు, దాంతో మొదలుపెట్టి చెప్తూ ఉంటారు.
మా పెన్.
సో అక్కడ నేను నా వాళ్ళతో మొదలయ్యి తర్వాత అర్జునుడు కూడా బ్యాటిల్ ఫీల్డ్లో వచ్చి మధ్యలోకి వచ్చి ఆయన కూడా నేను వీళ్ళందరినీ చంపేయాలా, నా చుట్టాలా అని అనుకుంటున్నాడు. కానీ ఆయన కూడా చనిపోయే అవకాశం ఉంది. Because it is a battle. ఎవరు విజయ జయాపజయాలు ఎవరికి తెలియదు. కానీ మనిషిలో ఉండే అహంకారం అది చెప్పలేదు. నేను వీళ్ళందరినీ చంపేయాలా అనుకుంటాడు అర్జునుడు. అటువంటి వాటిలన్నింటినీ ఆయన తీసి పక్కకు తీసి తత్వమసి, మమ తత్ అసి, ఈ మూడు భావాల్ని తెలియజేస్తూ కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము, ఈ మూడిట్లోనూ చక్కగా స్వామి మనం ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా జీవించాలి అని మనందరి కోసం ఆయన ఉపదేశించిన మహత్తరమైన రోజు ఈరోజు. చక్కగా 18 అధ్యాయాలు చదువుకోవడం అవన్నీ కూడా చాలా ఆనందకరమైన విషయం. ఆవిడ జాగ్రత్త చదువుకుంది. స్వామివారికి సేవ చేసుకుంటూ భగవద్గీతలో విషయాల్ని విచారించుకుంటూ, సామవేదం గురువులు చెప్పినట్టు విచారించుకుంటూ
మా సరిత గురువుగారు చెప్పారు ఇవాళ, భగవద్గీత చదవడం అంటే ఊరికే శ్లోకాలు చదవటం కాదు, అందులో ఉన్న తత్వాన్ని అర్థం చేసుకోవాలి అని, అది మన లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోవాలి అని చెప్పారు.
చేసుకుని
ఇదందరూ మనం అందరం కూడా ఆచరించడానికి ట్రై చేద్దాం.
ప్రయత్నిస్తూ గీతాచార్యుడు చెప్పిన ప్రథమ జగద్గురువు ఆయన, కృష్ణం వందే జగద్గురు, మొదటి జగద్గురువు. ఆయన పాదపాలని పట్టుకుని మన అందరికీ మంచి మార్గంలో నడిచే ఆలోచన విధానాన్ని, మానసిక ధైర్యాన్ని, స్ఫూర్తిని ఇవ్వాలని జగద్గురువుని ప్రార్థిస్తూ స్వస్తి.
ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. మరోసారి మీకు అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు అండి.